Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. పిల్లల తెలివితేటలు పెరగాలంటే పేరెంట్స్ ఏం చేయాలో తెలుసా? ఇది పిల్లవాడిని శారీరకంగా దృఢంగా మార్చడమే కాకుండా వారి పనిని వారు చేసుకోవడానికి, వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది. తమ పిల్లల ఎదుగుదలనే ప్రతి పేరెంట్స్ కోరుకుంటారు. అందరూ పిల్లల కంటే తమ పిల్లలు చాలా స్మార్ట్గా ఉండాలని అనుకుంటారు. పిల్లల చదువుల నుంచి పని వరకు అన్నింటిలోనూ ముందుండాలని పేరెంట్స్ ఆశపడతారు. అంతేకాకుండా పిల్లవాడు తెలివైన వాడైతే జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని సులభంగా ఎదుర్కొంటాడని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు తమ పిల్లలను వారి మనస్సులకు పదును పెట్టడానికి సహాయపడే విధంగా వారిని పోషించాలి. ఇది పిల్లవాడిని శారీరకంగా దృఢంగా మార్చడమే కాకుండా వారి పనిని వారు చేసుకోవడానికి, వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది. అలాగే పిల్లలతో వ్యాయామం చేయించండి. ఎందుకంటే ఆరోగ్యకరమైన శరీరం మనసును పదునుగా ఉంచడంలో చాలా సహాయపడుతుంది. శారీరక వ్యాయామం మానసిక శారీరక అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మీరు చేస్తుంటే మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చేయడానికి ఆసక్తి చూపిస్తారు. మాట్లాడడానికి ప్రోత్సహించండి. మీరు మీ బిడ్డను తెలివిగా తయారు చేయాలనుకుంటే బహిరంగంగా మాట్లాడమని ప్రోత్సహించండి. ఒక పిల్లవాడు తన భావోద్వేగాలను గుర్తించడం, వాటిని సరిగ్గా వ్యక్తపరచడం నేర్చుకుంటే పిల్లలు తమ సమస్యలను అధిగమించి విజయం సాధించగలరు. సమస్య పరిష్కారాన్ని నేర్పండి. సమస్యలను పరిష్కరించడానికి మీ పిల్లలు నేర్పండి. సమస్యలు వచ్చినప్పుడు వాటి నుండి పారిపోయే బదులు అడ్డంకులను ఎలా అధిగమించాలో ఆలోచించండి అని చెప్పండి. మీ బిడ్డకు సమస్య పరిష్కార నైపుణ్యాలు ఉంటే అతను ఖచ్చితంగా మేధావి అవుతాడు. ప్రతికూలతను దూరంగా ఉండండి. మీ బిడ్డ తన జీవితంలోని ప్రతి దశలో ఏదో ఒక రకమైన ప్రతికూలతను ఎదుర్కోవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రతికూలతను ఎదుర్కోవడానికి ఆశావాద ఆలోచనను అభివృద్ధి చేయడానికి, వనరులను అభివృద్ధి చేయడానికి వారికి నేర్పండి. అందువలన అతను ప్రతి హెచ్చుతగ్గులను సమర్థవంతంగా ఎదుర్కోగలడు. ఇంటి పనుల్లో మీ బిడ్డను పాల్గొనేలా ప్రోత్సహించండి. ఇంటి పనుల్లో మీ బిడ్డను పాల్గొనేలా ప్రోత్సహించినప్పుడు అలాగే వారికి బహిరంగ క్రీడలపై ఆసక్తి కలిగించండి. పోటీలని ప్రోత్సహించండి. మీరు మీ పిల్లలను మానసికంగా దృఢంగా చేయాలనుకుంటే పోటీల్లో పాల్గొనేలా ఎల్లప్పుడూ ప్రోత్సహించండి. ఎందుకంటే పోటీ పరీక్షల్లో కొత్త ఎత్తులకు చేరుకోవడానికి ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా వారి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడంలో కూడా సహాయపడుతుంది. ఫ్రెండ్స్, విన్నారుగా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.